మాజీ ముఖ్యమంత్రి వై ఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన ముద్రగడ అభిమానులు పేరు పేరున పరిచయం చేసుకుని ఆప్యాయంగా పలకరించిన జగన్మోహన్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి వై ఎస్ జగన్మోహన్ రెడ్డిని మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం అభిమానులు తాడేపల్లిలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు.
సందర్భంగా ఆయన్ను కలిసిన వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున పరిచయం చేసుకుని ఆప్యాయంగా పలకరించారు. దీంతో ముద్రగడ అభిమానులు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా కలవడంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జగపతి నగరం మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడైన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, ఆయన కుమారుడు వైసీపీ యువ నాయకుడు ముద్రగడ గిరిబాబు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలకు చెందిన ముద్రగడ అభిమానులు తాడేపల్లిలోని ఆయన నివాసంలో కలవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రి అవడం ఖాయమని కార్యకర్తలు అధైర్యపడవద్దని తెలియజేశారు.
స్వామి గారు, స్వామి ఫోన్ చేయండి. కనుమ గారు నమస్కారం అండి. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష,
చెప్పండి సార్. మీరు వస్తారని తెలియదు.
ఏ మీటింగ్ పెడతాన్నారు అందరి దగ్గర?
సార్ చెప్తాను సార్, మీకు వస్తాను, మీ దగ్గరికి వద్దామని మొన్నటి నుంచి అనుకున్నా.
నాయకులతో ఒక ఒక నెల, కార్యకర్తలు ఒక మాట నెల
చెప్తాను, పెడతాను పెడతాను సార్. అంటే ఇప్పుడు రెండు మీటింగ్లు పెట్టాను సార్, కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టాను సార్.
చూశాను. పిఠాపురం కాకినాడ చూశానండి.
మిగతా
ఓదార్పు అంతా మీరు జోష్ ఎలా కలిసినారు? ఓదార్పు జోష్.
సాయి గారు నమస్కారం. పేర్లేని మనిషి.
Thank you sir.
అధ్యక్షులు గారండి,
ఎంత సమయం సార్?
మాజీ సర్పంచ్ గారు కత్తిపూడి గౌస్వామి గారు.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్.
గిరి
డాడీ గిరిగారు బాగున్నారా?
దాజీ
నమస్తే.
అజయ్ గారండి.
నమస్తే.
ఈ తాతగారు సర్పంచ్ చేశారు, ఎంపీపీ చేశారు, జడ్పీటీ చేశారు. రండి సుబ్బారావు రండి, నెట్టి సుబ్బారావు నెల్లూరు అండి.
నాకు తెలియదు సార్, అంటే ఇంకా ఎర్లీగా వచ్చింది. నమస్కారం సార్. బాగున్నారా?
అదే సాపేట పెద్ద గారిని జడ్పీటీసీ చేశారు సార్.
తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామం నుంచి గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు, వారి తనయులు ముద్రగడ గిరిబాబు గారు సారథ్యంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి ముద్రగడ పద్మనాభం గారితో కలిసి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు చాలా బాగా స్పందించి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పలకరించి యోగక్షేమాలన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఎవరు ఆధారపడవద్దు, భయపడవద్దు.